హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ వినిపిస్తుందా నా వాయిస్? ఎవరైనా ఒకరు రాగానే వీడియో అయితే మనం స్టార్ట్ చేద్దాం. Hi hello hello Pratyusha Rathod. Hi hi Pratyusha, thank you for your Pooji garu. Hi hi Pratyusha, hello hi. తిన్నారా అందరూ? తిన్నారా ఫ్రెండ్స్? వావ్, ఇలా పెట్టానో లేదో ఇంతలోనే ముప్పై వేల మంది మన లైవ్ని అయితే చూస్తున్నారు. హలో ప్రత్యూష, మీకేమైనా డౌట్స్ ఉంటే నాకైతే భానుత్ లలిత మేడం కూడా వచ్చారు. Hi madam, hi, how are you? అందరూ తిన్నారా ఫ్రెండ్స్? కామెంట్లో అయితే కామెంట్ చేసేసేయండి నాకు. అండ్ మన వీడియోకి అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి friends. Thank you, thank you Pratyusha. చెప్పండి ఇంకా. ఎస్ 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 తినేసా తినేసాను. ఓహో, జస్ట్ నా పేరు అంతేనా? నా పేరు సోనుశ్రీ. ప్రత్యూష అయితే మన కోసం ఒక పాట పాడమని అంటున్నారు తన కోసం. ఓకే ప్రత్యూష, డెఫినెట్లీ నేను నీకోసం అయితే పాట పాడతా. ఏం పాట కావాలో నాకైతే కామెంట్ చేసేసేయి.
అందరూ మన లైవ్ని అయితే చూస్తున్నారు, కానీ ప్లీజ్ దయచేసి లైక్ అయితే చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. నచ్చిన సాంగ్సా? Okay okay, wow wow. ఇంతలోనే జస్ట్ త్రీ మినిట్స్లోనే ఇరవై మూడు లక్షలు చూస్తున్నారు. I'm really happy. So మీ అందరికైతే ఈరోజు I'm really happy. So Jagadish Behera అక్క తిన్నారా? యా యా తిన్నా తిన్నా. జగదీష్, ప్రత్యూష, లలిత అండ్ అందరూ ఎవరెవరైతే మన లైవ్ అయితే చూస్తున్నారో అందరైతే మన లైవ్కి అయితే ఒక లైక్ అయితే ఫ్రెండ్స్. చకచక లైక్స్ కొడితే అప్పుడు బూస్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. వావ్ వావ్, ఇదైతే మా రూమ్ డోర్ చూసేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా ఈ మోడల్ నచ్చితే మీరు కూడా సేమ్ ఇలానే చేయించుకోండి. Song please, song please. Okay okay Lalitha, Sonu and ఇంకా ప్రత్యూష, మీ అందరి కోసం పాట అయితే డెఫినెట్లీ పాడతాను. మా కబోర్డ్ చూలే మా, ఇదైతే మా కబోర్డ్ ఫ్రెండ్స్. జస్ట్ ఇరవై రెండు లక్షలు పెట్టి కబోర్డ్ అయితే చేయించిందంట మా ఆంటీ, మా ఓనర్ ఆంటీ. Song please. ఏం పాట పాడాలి? అస్సలు టైం అయితే ఉంటలేదు ఫ్రెండ్స్. డే అంతా కష్టపడి జాబ్ చేసి వచ్చేసరికి అస్సలు నాకు టైం అయితే అస్సలు సరిపోవట్లేదు. చూడండి అంత ఎట్లా ఉందో, అంత చెత్త చెత్తగా అస్సలకి చదురుకోవాలి. అందరు తినేసారా? నాకైతే కామెంట్ చేసేసేయండి. మేడం మీరు తిన్నారా? చేసిన చికెన్ కర్రీ రెసిపీ బాగుందా? Yes yes super. ఎలా చదువుకోవాలో, హోమ్ టూర్ ఎలా చేయాలో నాకైతే అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మీరే. I'm Sunny. Hi Sunny, how are you? How is your study? బాగా చదువుకుంటున్నావా?
ఇదైతే మా హోమ్ టూర్ ఫ్రెండ్స్. పైన పైన అయితే చూపిస్తాను, ఏం ఫీల్ అవ్వకండి. Song please. వా ఓకే, డెఫినెట్లీ డెఫినెట్లీ సాంగ్ అయితే పాడతాను. అసలు టైమే లేదు ఫ్రెండ్స్ చదువుకోవడానికి. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి కాలేజీకి వెళ్ళి ఈవినింగ్ వచ్చేసరికి సిక్స్ అయిపోతుంది. ఇంకెప్పుడు చదువుతానో ఏమో ఈ బట్టలు అయితే. బాణతులు అయితే song please. Oh please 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 Lalitha madam గారు, ఇన్ని దండాలు అయితే పెట్టడం అవసరం లేదండి. డెఫినెట్లీ. బెడ్రూమ్ కట్టుగా, బెడ్రూమ్ కట్టుగానా? ఏకేలు ఎవరంట ఎవరో. లలిత మేడం మీరైతే నా కోసం ఇంతలా దండాలు అయితే పెట్టొద్దు, డెఫినెట్లీ పాడతా. ఈరోజు నేను పాడబోయే పాట అమ్మ గురించి. ఈ ప్రపంచంలో ఈ ప్రపంచంలోనే the most powerful ఎవరైనా ఉంటే అమ్మనే. వాయిస్ క్లారిటీ లేదు. ఓకే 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 డెఫినెట్లీ. ఇప్పుడు వస్తుందా ఫ్రెండ్స్ వాయిస్ క్లారిటీ? నాకైతే కామెంట్ చేసేసేయండి. వాయిస్ క్లారిటీ వస్తుందా ప్రత్యూష? కామెంట్ చేయి ప్రత్యూష, వాయిస్ క్లారిటీ వస్తుందా రావట్లేదా? వాయిస్ క్లారిటీ వస్తుందంటే నేను సాంగ్ పాడతా. లలిత మేడం గారు మీరు కూడా అట్లీస్ట్ వాయిస్ క్లారిటీ వస్తుందా నాకైతే కామెంట్ చేయండి. నోనా? Okay okay. ఇప్పుడు ఇప్పుడు బాగా వస్తుందా వాయిస్ క్లారిటీ? ఓ వీడియో బ్లర్ వస్తున్నట్టుంది, ఫోన్కి ఏం రోగం వచ్చిందేమో, వీడియో క్లారిటీ రావట్లేదు. ఎస్ ఇప్పుడు క్లారిటీ వస్తుంది. యాక్చువల్గా చెప్పానుగా, ఎస్టర్డే చికెన్ అయితే super marvellous super, there is no word. Pratyusha voice clarity వస్తుందా లలిత మేడం గారు? ప్రత్యూష వెళ్ళిపోయింది అనుకుంటా. లలిత లలిత మేడం గారు వాయిస్ క్లారిటీ వస్తుందా నాకైతే చెప్పు. నో, ఇంకా క్లారిటీ రావట్లేదా? చెత్త చెత్త ఉంది రూమ్ అంతా, రూమ్ అంతా చెత్త చెత్త ఉంది.
కిచెన్ అయితే అష్ట దరిద్రంగా ఉంది friends. Don't worry, don't mind, please ఏమనుకోకండి ప్లీజ్. I వర్షాకాలం కాబట్టి ప్రతిరోజు చాయ్ చేసుకునేటప్పుడు ఈ అల్లం అల్లం అయితే చాయ్లో చి చిన్నగా కొంచెం దంచి చాయ్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. దీనివల్ల మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది. రీకనెక్టింగ్ ప్రత్యూష క్లారిటీ వస్తుందా? ఇదైతే మా బెడ్రూమ్ ఫ్రెండ్స్, బాగుందా? నాకు చేసేయండి. ప్రత్యూష చూస్తూ I want song please. Okay okay Pratyusha, definitely నేను నీకోసం సాంగ్ పాడతా. ప్రజెంట్ అయితే చెప్పు, మన బా చి మన బెడ్రూమ్ ఎలా ఉంది ప్రత్యూష, బాగుందా? This is my bedroom tour. Okay okay Pratyusha, definitely పాడతా సాంగ్, డెఫినెట్లీ నీకోసం అయితే పాడతాను. ప్రత్యూష వాయిస్ క్లారిటీ వస్తుందా? హలో ప్రత్యూష, వాయిస్ క్లారిటీ వస్తుందా? వస్తుంది అని ఎవరైనా నాకు కామెంట్ చేసేయండి, నేనైతే మీకోసం డెఫినెట్లీ సాంగ్ పాడతా. ప్రత్యూష వాయిస్ క్లారిటీ వస్తుందా? బర్కామత్ మన బీపీఆర్ ఇప్పటికే ఎస్ కచ్చా. ఓకే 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 అయితే డెఫినెట్లీ పాడతా అమ్మా. ఎస్ అట్టా, ఓకే ఓకే. ఇక బాత్రూమ్ టూర్ లాస్ట్కి అయితే వేస్తాను ఫ్రెండ్స్, అస్సలు మిస్ అవ్వకుండా మన బాత్రూమ్ టూర్ని అయితే చూసేసేయండి లాస్ట్ వరకు. ఎవరికైనా ఇప్పుడే బాత్రూమ్ టూర్ కావాలంటే చెప్పండి, మరి చూపిస్తా ఈజీగా. ఎవరికైనా బాత్రూమ్ టూర్ కావాలంటే నాకు కామెంట్లో yes show the bathroom tour అని నాకు కామెంట్ చేసేసేయండి, నేను డెఫినెట్లీ బాత్రూమ్ టూర్ అయితే చూపిస్తా. ప్రత్యూష, లలిత మేడం గారు, మీకేమైనా బాత్రూమ్ టూర్ కావాలా?
ఎవరైనా కామెంట్ చేయండి. Wow, really I'm feeling so happy. ఏడు లక్షల మంది అయితే చూస్తున్నారు. Thank you, thank you for everyone. Me support ఇలాగే ఉండాలి. Pratyusha Rathod no. Okay okay, పాట అయితే పాడతాను. పాట పాడే ముందు ఒక చిన్న మాట, ఎందుకంటే మాట మాట్లాడకుండా పాట పాడడం నాకు తెలియదు. నాకు తెలిసింది ఒకటే, మాటలు మాట్లాడాలి, తర్వాత పాటలు పాట్లాడాలి. పావు సారీ పాటలు పాడాలి. Thank you, thank you, thank you, thank you so much for your love. I want song Poojitha. Okay okay Pratyusha, I love you మా. ఎంత ఘనంగా సాంగ్ సాంగ్ అని పరితపిస్తున్నావు, డెఫినెట్లీ పాడతా. నీ కోసం మిమిక్రీతో కూడిన పాట పాడతా, వినుకో. నా చిట్టి చేతులు చక్కని రతలు రేర్వలేదయ్యో, నా కన్నా వాళ్ళకు వెళ్ళేటప్పుడు దూరమయ్యాను. గంతే వస్తుంది. వేరే పాట పాడతా అండి. వేరే ఏ పాట పాడాలి? యా, వేరే పాట పాడతా. గ్రేట్ గోయింగ్. యా, వేరే పాట పాడతా. జోలాలి పాడాలి, జోలాలి పాడాలి, ఈ జోల పాటతో పాపాయి గుండె కరిగిపోయింది, కాకితో కబురంపాను, ఆ కాకితో కబురంపాను, అమ్మను రమ్మని పాలు ఇచ్చి పొమ్మని, నాకు ఆకలేసి కుక్క పెడితే ఏం చేయాలి, నేనేం చేయాలి, కాకితో కబురంపాను. వేరే పాట పాడతా. సూపర్. మా ఎస్టీ భాషలో అయితే ఒక పాట పాడతాను. దల్లేర పూలే చెనియేశారు తుమాతి బోలే రెనియేవారు, దల్లేన కువారు లాగి చారి తుమారి హీరోని వేగి, దల్లే పూలే మారేగి చారి మార హీరోని వేగి, ఆజోని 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 ఏ ఆజోని ఆజోని జమ చాలియే సరత నింద అరిచగోని అంగిరో హర్ద మరింగి ఎత్తుయే కన్నా చరే బాలా మరాతే మా పూలా. అంతే అంతే. I want Chitti song. Okay okay, Chitti song పాడతా పాడతా పాడతా. కాదన్నా ప్రేమే అవునన్నా ప్రేమే, ఎవరేమన్నా ఏమనుకున్నా నాదే నా ప్రేమ. కాదన్నా ప్రేమే అవునన్నా ప్రేమే, ఎవరేమన్నా ఏమనుకున్నా నాదే నా ప్రేమ. ఈ వయసులో వీచే గాలుల్లో గుమగుమంతా వలిపే అనుకున్నా. ఈ ఈ వయసులో వీచే గాలుల్లో సరిగమంతా ప్రేమే అనుకున్నా. నా చిట్టి ప్రేమ నువ్వు ఎప్పుడు పుట్టావో, నీ చిరునామా నాకెప్పుడు చెప్పావో నా ప్రేమ. కాదన్నా ప్రేమే అవునన్నా ప్రేమే, ఎవరేమన్నా ఏమనుకున్నా నాదే నా ప్రేమ. ఇప్పుడైతే next mummy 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 కోసం పాట పాడతా ఫ్రెండ్స్, మమ్మీ కోసం. పెదవే పలికిన మాటల్లోని తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా, తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తన లాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ. పెదవే పలికిన మాటల్లోని తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. నెక్స్ట్ ఏం పాట పాడాలి? Pratyusha, are you happy? ఇంకేం పాట పాడాలి? కర్మ భూమిలో పూసిన ఓ పువ్వా, విరిసే విరియని ఓ చిరునవ్వా, కన్నుల ఆశలు నీరై పారగా నీరై పారగా, కట్నపు జా. ఈ డాడీ సాంగ్ కావాలి. డాడీ సాంగా? Okay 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 okay. నాన్నా నాన్నా నాన్న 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 ఓ నాన్న. డాడీ సాంగ్, డాడీ సాంగ్ ఏం సాంగ్ అబ్బా? డాడీ సాంగ్ మీద అయితే నాకు ఏ సాంగ్ తెలియదు.
ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్? అంతే. ఈరోజు అయితే మంచి మంచి పాటలతోటి మిమ్మల్ని హ్యాపీ చేసినానే అనుకుంటున్నా. మళ్ళీ రేపైతే లైవ్ కంటిన్యూ చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే నా ప్రాణం, నా దేవత, నా సర్వస్వం, నా పంచ ప్రాణాలు, నేను బ్రతుకుతున్న నా డార్లింగ్, నా మమ్మీ నాకు ఒకటే కాల్ చేస్తుంది. సో తనతో అర్జెంటుగా మాట్లాడాలి. సో నేనైతే ఇప్పుడు ఈ లైవ్ అయితే ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ రేపైతే మంచి మంచి సాంగ్స్తో మనమైతే లైవ్ అయితే కంటిన్యూ చేద్దాం friends. Bye bye, take care, see you later, good night all.